దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాం. మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథము 121వ కీర్తన 4వ వచనము. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకుడు నిద్రపోడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఎల్లప్పుడూ కూడా దేవుడు తన ప్రజలను కాపాడేవాడుగా ఉన్నాడు. తన ప్రజలను విడిచిపెట్టేవాడు కాదు, ఎడబాసేవాడు కాదు. ఈ మాటలు మనం ధ్యానం చేసే ముందు కొన్ని ప్రాముఖ్యమైన మాటలు మీకు తెలియచెప్పాలనుకుంటున్నాను. ఒక్కోసారి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుడు శోధనలకు అనుమతిస్తూ ఉంటాడు. భయంకరమైన పరిస్థితులు కలుగుతూ ఉంటాయి అలాంటప్పుడు. మరొకటి ఏంటంటే, దేవుని ప్రజలకు లోకంలో శ్రమలు కలుగుతాయి. యేసు ప్రభు రాకముందు ఉన్న విధానాలు వేరు, యేసు ప్రభు ఉన్న విధానాలు వేరు. యేసు ప్రభు వచ్చింది మొదలుకొని నేటి వరకు కూడా తను నమ్ముకున్నటువంటి ప్రజలకి శ్రమలు కలుగుతూనే ఉన్నాయి. కానీ బైబిల్లో ఒక మాట ఉంది, మీరు శ్రమల్లో ఎలాగూ పాలువారై ఉన్నారో ఆదరణలోనూ పాలువారై ఉన్నారని మీరు ఎరుగరా? కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, శ్రమలు, బాధలు, కలతలు, కన్నీళ్లు, హింసలు, వేదనలు, రోదనలు ఇవన్నీ దేవుని బిడ్డలకు కలుగుతూనే ఉంటాయి. అయితే మనము కలవరం చెందకూడదు. మనుషులు వదిలినా దేవుడు తన ప్రజలను వదిలిపెట్టేవాడు కాదు. ఇలాంటి శ్రమల కాలంలో దేవుని బిడ్డలు ధైర్యంగా ఉండాలి తప్ప భయాందోళన చెందేవారు కాకూడదు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఇలాంటి శ్రమల్లో దేవుడు మన విశ్వాస్యతను పరిశోధిస్తూ ఉంటా. నన్ను నమ్ముకున్నారు నా ప్రజలు ఎంతవరకు నా యందు విశ్వాసం కలిగి భయభక్తులు కలిగి నాకు విధేయులుగా జీవిస్తున్నారనే దాన్ని దేవుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. మన భక్తి జీవితాన్ని కూడా దేవుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు, గమనిస్తూ ఉంటాడు. మరి అలాంటప్పుడు మనము దైవానికి తగ్గట్టుగా ఆయనకి ప్రియమైన ప్రజలుగా మనం జీవించే వారం కావాలి. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినా ధైర్యం తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నానని యేసు ప్రభు అంటున్నాడు. కాబట్టి శ్రమలు కలుగుతాయి. అయితే దేవుడు శ్రమల్లో ఆయన వదిలిపెట్టేవాడు కాదు. ఆకాశం క్రింద భూమి ఉన్నంత వరకు కూడా తన ప్రజలను ఆయన ఆదరించేవాడు, ఆదుకునేవాడు, బ్రతికించేవాడు, పోషించేవాడు, బలపరిచేవాడు, నడిపించేవాడు.
యోబు గ్రంథంలో మనం గమనిస్తే దేవుడు సెలవిస్తున్నాడు, ఆయన సమాధానం కలగజేసిన యెడల శిక్ష విధింపగలవాడెవడు? ఆర్ఎస్ఎస్ లాంటి తప్పుడు సిద్ధాంతాలు నెలకొల్పినటువంటి మహామేధావులు లోకంలో ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి తప్పుడు సిద్ధాంతాలు కల్పించి ప్రజలను అయోమయానికి గురి చేసేటువంటి వాళ్లకు దేవుడు తప్పకుండా శిక్ష విధిస్తాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మనం కలత చెందకూడదు. మనం నమ్మిన దేవుడు గొప్పవాడు. దేవుడు మన పక్షంగా ఉన్నాడు. మనకు న్యాయం తీర్చే దేవుడు. కాబట్టి మనం భయాందోళన చెందనవసరంలా. ఆయన యందు మన విశ్వాసం ఉంచి నమ్మకస్తులుగా ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేసుకుంటూ, మెలకువగా ఉండి ప్రార్థన చేసుకుంటూ, ధైర్యంతో దైవాన్ని మనం ఆశ్రయిస్తూ అనుసరిస్తూ ఆయనకు ప్రియమైన ప్రజలుగా ఐకమత్యం కలిగి దైవాన్ని ఎల్లప్పుడూ కూడా మనం ఆశ్రయిస్తూ అనుసరించేటువంటి వారం కావాలి. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ కడవరి దినాల్లో దేవుని ప్రజలు సరైన ప్రార్థన జీవితాన్ని కలిగి లేకుండా జీవిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే మనము సరి అయిన ప్రార్థన, శక్తివంతమైన ప్రార్థన చేస్తామో, మెలకుగా ఉండి యేసు ప్రభు చెప్పినట్టుగా మనం ప్రార్థిస్తూ ఉంటామో, సంభవింపబోయేటువంటి శోధన నుండి దేవుడు తప్పిస్తూ ఉంటాడు. దానియేలుని దేవుడు ఎంతగా కాపాడినాడు. మరణశాసనం చేయబడినప్పటికీ దానియేలు ప్రార్థన మానలా. ఆ దానియేలు ప్రార్థనే దానియేలుని కాపాడింది. కాబట్టి వ్యక్తిగతమైనటువంటి ప్రార్థన, సహవాస ప్రార్థన మనం ఎల్లప్పుడూ కలిగి, మనం ఎప్పుడైతే మెలకుగా ఉండి ప్రార్థిస్తామో మన ప్రార్థన మనల్ని మన కుటుంబాలను కాపాడుతుంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు తన ప్రజలను ఎల్లప్పుడూ కాపాడేవాడు. మనం గమనిస్తే ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశము నుండి దేవుడు ఇశ్రాయేలును విడిపించాడు. వాళ్ళు కనాను దేశమునకు వెళ్తూ ఉండగా మరలా ఫరో సైన్యం వాళ్ళని తరుముకుంటూ వస్తుంది. ఎందుకంటే వాళ్ళని మరలా ఐగుప్తు దేశమునకు తీసుకుపోవాలని చెప్పేసి వాళ్ళు ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే దేవుడు తన దూతను పంపించి వాళ్ళని ఎంతగానో కాపాడుతూ వచ్చాడు. ఇశ్రాయేలు ఎంతో భయభ్రాంతులు అయిపోయినారు. తరుముకుంటూ వస్తున్న సైన్యం చూసి వాళ్ళు ఎంతో భయాందోళనకు గురయ్యారు. చూడబోతే సముద్రం, ఎదర చూస్తే సముద్రం, వెనక చూస్తే ఫరో సైన్యం తరుముకుంటూ వస్తుంది. అప్పుడు వారికి తోడైన దేవుని దూత వారి వెనకకు వచ్చి వారికి కాపుదలగా ఉన్నది. అలాగే వారితో ఉంచినటువంటి ఆ మేఘస్తంభము వాళ్ళ వెనకకు వచ్చి నిలిచినది. ఆ యొక్క మేఘస్తంభము ఇశ్రాయేలుకు వెలుగునిచ్చేదిగాను, వాళ్ళకి ఐగుప్తీయులకు చీకటి కలగజేసేటువంటిది గాను ఉన్నది. కాబట్టి దేవుడు ఎంతగా ఇశ్రాయేలును కాపాడినాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, తన ప్రజలను ఎల్లప్పుడూ కూడా దేవుడు కాపాడుతూ ఉంటాడు. ఇలాంటి భయంకరమైనటువంటి అపాయకరమైన పరిస్థితుల్లో దేవుడు వదిలిపెట్టల ఇశ్రాయేల్ని. ఆ కాలమందు ఇశ్రాయేల్ని దేవుడు వదలని దేవుడు నిన్ను కూడా వదిలిపెట్టేవాడు కాదు. ఆ కాలమందు ఇశ్రాయేల్ని కాపాడిన దేవుడు నిన్ను కూడా కాపాడుతాడు. కాబట్టి నువ్వు కలత చెందకుండా ఆయన యందు విశ్వాసం ఉంచి భయభక్తులతో ఆయన ఆశ్రయించినప్పుడు ఎల్లప్పుడూ కూడా దేవుడు నీకు సహకారిగా ఉంటాడు. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా ఈ రోజున దేవుని వాక్యములో మనం గమనించినట్లుగా ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. తన ప్రజలను ఆయన ఎల్లప్పుడూ కూడా కాపాడేవాడుగా ఉన్నాడు. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా ఆయన ఆశ్రయించి మెలకువగా ఉండి మనం ప్రార్థన చేసుకుంటూ విశ్వాసంతో ఆయన ఆశ్రయించినప్పుడు దేవుడు తప్పకుండా నీ జీవితకాలం అంతా కూడా దేవుడు నిన్ను కాపాడేవాడుగా ఉన్నాడు. మనం గమనిస్తే దావీదును దేవుడు ఎంతో కాపాడాడు. ఎన్నో అపాయాలకు దావీదు గురైనాడు. తన మామ చేత అనేక సార్లు తరమబడ్డాడు. కానీ దావీదును దేవుడు ప్రాణాపాయానికి గురికాల. సౌలు అనేక సార్లు అతన్ని హతమార్చాలని ప్రయత్నం చేశాడు. కానీ దేవుడు ఎంతగానో దావీదును కాపాడాడు. అదేవిధంగా మనం గమనిస్తే దానియేలుని దేవుడు కాపాడాడు. సింహాల బోన్లో వేసినప్పుడు సింహాలు ఎలాంటి హాని అతని కలగకుండా దానియేలును కాపాడాడు. అదే రీతిగా షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండములో వేసినప్పుడు దేవుడు ఎంతగానో వారిని కాపాడాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడైతే సెలవిస్తున్నాడు. యెషయా గ్రంథము 43:2 వచనం, నీవు జలముల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు, నువ్వు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చజాలవు. కాబట్టి దేవుడు ఎల్లప్పుడూ కూడా తన ప్రజలను కాపాడేవాడుగా ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు ఆయన ఎల్లప్పుడూ కూడా మనల్ని కాపాడేవాడుగా ఉన్నాడు. లోకంలో మన కలుగుతున్నటువంటి అనేక శ్రమలు, వేదనలు, రోదనలు, కలతలు, కన్నీళ్లు, అనారోగ్య పరిస్థితులు, ఇలాంటివన్నీ కూడా లోకంలో దేవుని ప్రజలు కలుగుతూ ఉంటాయి. అయితే తన ప్రజలను దేవుడు విడిచిపెట్టడు, ఎడబాయడు. నిన్ను ఏమాత్రమున విడవను, నిన్ను ఎన్నడను ఎడబాయనని దేవుడు మాట్లాడుచున్నాడు. కాబట్టి ఇశ్రాయేలును కాపాడిన దేవుడు మనలను కూడా కాపాడేవాడుగా ఉంటూ ఉన్నాడు. అదేవిధంగా మనం గమనిస్తే 91వ కీర్తనలో దేవుడు అంటున్నాడు, నువ్వు నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారం సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. దేవుడు ఎంతగానో తన ప్రజలను కాపాడుతానని వాగ్దానం చేస్తున్నాడు, అభయమిస్తున్నాడు. కాబట్టి నువ్వు భయాందోళన చెందకు. నిన్ను కాపాడేవాడు ఆయన నిద్రించేవాడు కాదు. ఆయన ఎల్లప్పుడూ కూడా నిన్ను కాపాడటానికి ఆయన మెలకుగానే ఉన్నాడు. దేవుడు నిద్రపోయే దేవుడా? ఆయన నిద్రించేవాడు కాదు. మనకంటే నిద్ర అవసరం, మానవ మాత్రులం కాబట్టి. ఆత్మరూపి అయిన దైవానికి అలాంటిది ఏమి లేదు. ఆయన ఎల్లప్పుడూ కూడా ఆయన మెలకుగానే ఉన్నాడు. కాబట్టి ఆయన కునికేటువంటి వాడు కాదు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, నీ ప్రతి అవసరతలో, ప్రతి బాధలో నీలో నువ్వు బాధపడి వాటి గురించి కుంగిపోకుండా, మనస్తాపం చెందకుండా ఆయన్ని ఆశ్రయించి నీ అవస్థలో నీ బాధలన్నీ దేవుని చెప్పుకుంటే తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు. మన విశ్వాసం మనుషుల జ్ఞానం కాదు, కానీ దైవశక్తిని మనం ఆధారం చేసుకుందాం. తప్పకుండా దేవుడు మనకు సహాయకుడిగా, మనల్ని కాపాడేవాడుగా, మనల్ని ఆదరించేవాడుగా, మనల్ని ఆదుకునేవాడుగా, మనల్ని బ్రతికించేవాడుగా, మనల్ని పోషించేవాడుగా, మనల్ని బలపరిచేవాడుగా, మనల్ని నడిపించేవాడుగా ఉన్నాడు. అంచేత ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ కడవరి దినాల్లో మనము బహుజాగ్రత్త కలిగి మన విశ్వాసతను మనం జాగ్రత్తగా భద్రపరచుకుంటూ, భయభక్తులు కలిగి దేవుని వాక్య ప్రకారం, దేవుని చిత్త ప్రకారం జీవిస్తూ, మెలకువగా ఉండి దైవాన్ని ఆశ్రయించి ఎల్లప్పుడూ కూడా మనం ప్రార్థన చేసుకున్నట్లయితే మనలను దేవుడు ఎల్లప్పుడూ కూడా కాపాడుతూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించునుగాక.